మీరేమో బండి సంజయ్ రేవంత్ రెడ్డి మధ్య ఏదో ఈక్వేషన్ ఉంది అని అంటారు, కానీ రేవంత్ రెడ్డి అనేది ఏంటంటే,
ఏముంది, డబ్బులు ఈక్వేషన్ ఉంటుంది, ఇంకేం ఈక్వేషన్ ఉంటుంది? ఇద్దరు పాత ఆర్ఎస్ఎస్ వాళ్ళే. రేవంత్ రెడ్డి గారి జీవితం మొదలైంది ఆర్ఎస్ఎస్లో, తర్వాత ఇప్పుడు ముఖ్యమంత్రి అయినా కేంద్ర మంత్రి అయినా ఇద్దరు కలిసి ల్యాండ్ సెటిల్మెంట్లు, వక్ఫ్ భూములు అవి ఇవి దండుకోవడాలు చేస్తున్నారు. అన్నీ బయటకు వస్తాయి టైంలో. మా గవర్నమెంట్ వస్తుందిగా నెక్స్ట్. ఇప్పుడు జూబ్లీహిల్స్ ప్రజలు ఎందుకు మేనేజ్ చేయలేకపోతున్నాడు రేవంత్ రెడ్డి? 2 ఏళ్ళు ఫార్ములా ఈ అని, కాళేశ్వరం అని, ట్యాపింగ్ అని, కాకరకాయ అని, వంకాయ అని, టెంకాయ అని టైంపాస్ చేశాడు. ఏం చేసావా జూబ్లీహిల్స్లో, హైదరాబాద్లో ఏం చేసావంటే ఇలా మేమేమే బెబ్బెబ్బే ఏమి లేదు చేసింది. ఏం చేయాలి? మళ్ళీ టైంపాస్ చేయాలి. అందుకే ఈ సొల్లు. ఏం చెత్త రాజకీయం ఇది? చెప్పు నువ్వు జూబ్లీ హిల్స్లో నువ్వు 2 ఏళ్లలో ఏం చేసావు, హైదరాబాద్లో ఏం చేసావు, నీ ఎందుకు ఓటేయాలి, ముఖ్యమంత్రిగా నువ్వు రాష్ట్రానికి చేసింది అంటే చెప్పంటే సమాధానం లేదు.
కానీ మీరు బండి సంజయ్ మీద రేవంత్ రెడ్డి మీద ఆరోపణలు చేస్తారు.
విచారణ చేయాలి ఆయన అడగడం.
ఓకే, రేవంత్ రెడ్డి నేరుగా మీ మీద, కిషన్ రెడ్డి, మీరిద్దరు బ్యాడ్ బ్రదర్స్, మీరిద్దరు bad boys and bad brothers. మీరు హైదరాబాద్కి డెవలప్ కాకుండా, తెలంగాణకి నిధులు రాకుండా, ఇంకేమైనా స్కీములు ఉంటాయి అవి రాకుండా, అదేవిధంగా హైదరాబాద్లో కల్చర్ పాడు చేయటానికి, హైదరాబాద్లో గంజాయి పెరగటానికి, డ్రగ్స్ పెరగటానికి వీటన్నిటికి కారణం కేటీఆర్ అని అంటున్నారు. మీరిద్దరు కూడబలుక్కొని హైదరాబాద్ని తెలంగాణ నాశనం చేస్తున్నారు.
బ్యాడ్ బ్రదర్స్ ఎవరో ఇవాళ ఏ బిల్డర్ని పక్కకు తీసుకెళ్ళి మాట్లాడినా వాళ్ళు చెప్తారు మీకు. స్క్వేర్ ఫీట్కి 100 రూపాయలు వసూలు చేస్తున్న బ్యాడ్ బ్రదర్స్ ఎవరు వాళ్ళు చెప్తారు. బ్యాడ్ బ్రదర్స్ ఎవరో లగచర్ల గిరిజనులను అడిగితే వారు చెప్తారు. బ్యాడ్ బ్రదర్స్ ఎవరో కొండారెడ్డిపల్లిలో చనిపోయిన మాజీ సర్పంచ్ సాయిరెడ్డి గారు ఆత్మహత్య చేసుకున్నారు కదా, వాళ్ళ కుటుంబాన్ని అడిగితే చెప్తారు. బ్యాడ్ బ్రదర్స్ ఎవరో ఇవాళ మొత్తం మేడ్చల్లో, రంగారెడ్డిలో, మొత్తం పక్కనున్న జిల్లాల్లో భూ మాఫియా చేస్తున్న, అరాచకం చేస్తున్నది ఎవరో అనకొండ బ్రదర్స్ ఎవరు, అనుముల బ్రదర్స్ ఎవరు చెప్తారు. బ్యాడ్ బ్రదర్స్ కాదండి, రేవంత్ రెడ్డి గారికి ఢిల్లీలో ఉన్న పేరు మీకు తెలియదు. బ్యాగ్ బ్రదర్ ఆయన. ఎవ్రీ వీక్ బ్యాగ్ మోసుకుని వచ్చే బ్రదరు, బ్యాగ్ బ్రదర్ ఆయన. బ్యాగ్ తీసుకొచ్చి బ్యాగ్లో డబ్బులు పెట్టుకొచ్చి సీటు కాపాడుకునే బ్యాగ్ బ్రదరు. మమ్మల్ని అనడం ఏందండి దరిద్రంగా. కిషన్ రెడ్డి గారు నేను కలిసి కూడా అసలు ఎంతకాలం అయింది నాకు గుర్తుకు లేదు. ఎప్పుడైనా పెళ్లిలోనే ఎక్కడో కనబడితే నమస్తే అంటే నమస్తే, ఫోన్లో కూడా మాకు పలకరింపులు లేవు. ఆయనకి నాకు జాయింట్ చేయడం ఏంటి నాకు అర్థంగా దరిద్రంగా.
మీరు కిషన్ రెడ్డికి రేవంత్ రెడ్డికి
ఆర్ఎస్ బ్రదర్స్ ఇద్దరు కలిసి ఇవాళ బ్రహ్మాండంగా ఆయన ఆదేశిస్తాడు, ఈయన పాటిస్తాడు. ఎప్పుడెప్పుడు చూడండి మీరు, హైడ్రా అరాచకాలకి బీజేపీ మాట్లాడదు, సిటీ బస్ ఛార్జీలు పెంచితే మాట్లాడదు, రేవంత్ దౌర్జన్యాల మీద మాట్లాడదు, రేవంత్ రెడ్డి లగచర్ల దౌర్జన్యం మీద మాట్లాడదు. కానీ రేవంత్ రెడ్డికి అవసరం అయితే మాత్రం అర్జెంటుగా పరిగెత్తుకుని వచ్చి ఆయన కండగా రక్షణ కవచంలాగా నిలబడి ఏం చెప్తారు? అర్జెంటుగా ఇప్పుడు హిందూ ముస్లిం ఫీలింగ్ తేవాలి, జూబ్లీ హిల్స్లో మళ్ళీ ఏదో ఒకటి చేసి మొత్తానికైతే పోలరైజేషన్ తేవాలి అని చిల్లర ప్రయత్నం.
వస్తుందా హిందూ ముస్లిం ఫీలింగ్ వస్తుందా జూబ్లీహిల్స్లో?
ఏం ఫీలింగ్ వస్తుందంటే నవంబర్ 14 నాడు బీజేపీకి డిపాజిట్ దక్కితే నేను ఒప్పుకుంటా. అప్పుడు చాలా గొప్ప నాయకులు బీజేపీలో ఇక్కడ రాష్ట్రంలో ఉన్న వాళ్ళని డిపాజిట్ తెచ్చుకోమండి, గెలుపు చాలా దూరం. డిపాజిట్ తెచ్చుకుంటే నేను వాళ్ళకి సన్మానం చేస్తా.